जय बुरसाइंजाली पीसी रिजर्वेशन लंबे निर्धारण की बुरसाइंजाली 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 पीसी रिजर्वेशन लंबे निर्धारण की बुरसाइंजाली बुरसाइंजाली अब दर पीसी रिजर्वेशन मित्र कुल लारा अब दर पीसी रिजर्वेशन मित्र कुल लारा अब दर पीसी लगनंबर निर्धारण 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 न

మద్దతు తెలిపింది రానున్న కాలంలో బీసీల బిల్లులు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి చిత్తశుద్ధితో అమలు చేసి బీసీలకు న్యాయం చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తా ఉన్నాం భారత్ మాతాకి లో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అదేవిధంగా మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కార్ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదింప చేసుకొని గవర్నర్ ద్వారా రాష్ట్రపతి వద్దకు కూడా ఈ యొక్క రెండు కూడా పంపడం జరిగింది దురదృష్ట అనాదిగా గత డెబ్బై సంవత్సరాలుగా దేశంలో బీసీలకు తీరని అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారి ఆలోచన దూరదృష్టితో బీసీలని ఐక్య ఐక్యం చేసి వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని మరి ఏకతాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఒక చిత్తశుద్ధితో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నినాదం తీసుకుందో దాన్ని అమలు చేసే భాగంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని భుజ స్కంధాల మీద వేసుకొని ఈ దాన్ని అమలు చేస్తుంటే మరి రా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వాటిని అడ్డుకొని ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దు అని చెప్పేసి రిజర్వేషన్స్ అని ఏదైతే చట్టపరిధిలో చెప్తా ఉందో దీనికి ఒకటే సొల్యూషన్ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ బిల్లుని పాస్ చేసి మరి కేంద్రంకు పంపింది కాబట్టి గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు తప్పనిసరిగా ఈ యొక్క నైన్త్ షెడ్యూల్లో ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని పొందుపరిచి తమిళనాడులో ఏదైతే ఇంకైతే నలభై తొమ్మిది పర్సెంట్ మరి అమలు చేస్తూ ఉన్నారో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి బీసీ రిజర్వేషన్స్ అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్స్ ని అమలు చేసుకున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా బీజేపీ కానీ టీడీపీ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ తర్వాత టిఆర్ఎస్ కానీ సిపిఎం సిపిఎం అన్ని అఖిల పక్షంలో ఈ మొత్తం పార్టీలన్నీ కూడా కలిసి వచ్చి ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ యొక్క తెలంగాణ బంధు పాటిస్తున్నటువంటి సందర్భంలో దీనికి ఒకటే మార్గము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో చిత్తశుద్ధి ఉంది కేంద్రం కూడా దీనికి సహకరించినట్టయితే తప్పనిసరిగా బీసీలకు సంపూర్ణ న్యాయం జరుగుతుంది చట్టాలు కూడా మరి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి నైన్త్ షెడ్యూల్లో మనం ఈ యొక్క బీసీ బిల్లును ప్రవేశపెట్టినట్టయితే తప్పనిసరిగా వీటిని సాధించుకొని భావి తరాలకి ఉద్యోగ ఎడ్యుకేషన్లో కానీ ఉద్యోగాల్లో కానీ రాజకీయంగా కానీ సామాజికంగా కానీ వాళ్ళు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో వచ్చేటువంటి అవకాశం ఉంది దీన్ని దృష్టిలో పెట్టుకొని దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా భవిష్యత్ తర తరాలకు బీసీలకు నలభై రెండు పర్సెంట్ని సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ దయచేసి రాజకీయాలకు అతీతంగా బీసీఐలకు డెబ్బై డెబ్బై ఏళ్ళో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ఏదో ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొచ్చినటువంటి ఈ సందర్భంలో దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చినట్టయితే కేంద్రం కూడా సహకరించినట్టయితే ఈ బీసీ బిల్లు పాస్ అవుతుంది బీసీలకు సంపూర్ణ న్యాయం జరుగుతుందనే ఒక సంపూర్ణ విశ్వాసంతో ఈరోజు ఐక్యంగా జేసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ యొక్క బంధుకాలని మేము పూర్తిగా వాళ్లకు స్వాగతం పలుపుతూ ఉన్నాము ఇది తప్పనిసరిగా ఇది నాంది పలికారు బీసీ సంఘాలన్నీ కూడా నాంది పలికాయి కాబట్టి బీసీ సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ పార్టీ ని సాధించుకుంటామనే నమ్మకం పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజలకు ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఏదైతే గతంలో తెలంగాణ ఉద్యమంలో మనం అందరం కలిసి వచ్చి పోరాటం చేసి తెలంగాణను సాధించుకున్నామో అదే స్ఫూర్తితో నలభై రెండు పర్సెంట్ బీసీల రిజర్వేషన్స్ ని సాధించుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ దీనికి సంపూర్ణ మద్దతు తెలిపినటువంటి అన్ని పార్టీలకు కూడా పేరు ఏకమై ఈ రోజు జేఏస్ గా ఏర్పడి ఈ రోజు బంద్ను ఏర్పాటు చేయడం జరిగింది ఈ బంద్ కు అన్ని పార్టీల వారు కాంగ్రెస్ అయితేనేమి బీజేపీ అయితేనేమి ఇతర అన్ని పార్టీల వారు పెద్ద ఎత్తున బీసీలు విధి వివిధ పార్టీలో ఉన్న బీసీలందరూ పెద్ద ఎత్తున ఈ రోజు మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఫార్టీ టూ పర్సెంట్ అనేది జీవో దిష్కురావడం అమలు చేయడము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనీసం ఒక టీ దాగి పెట్టేంత సమయం కూడా పట్టదు బీసీలకు న్యాయం చేయాలనుకుంటే వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ తక్షణమే అమలు చేయవచ్చు రాహుల్ గాంధీ అయితేనేమి మోడీ అయితేనేమి ఈరోజు మాట్లాడి ఒక్క నిమిషంలో కూడా బీసీలు బీసీలకు న్యాయం చేయొచ్చు బీసీలకు న్యాయం చేయొద్దు అనే దురుద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జీవోల పేరుతోటి అమర్జీ జీవోల పేరుతోటి ఖాళీ ఆపన చేస్తా ఉన్నారు గ్రామాలన్నీ అంధకారంలో మారిపోతా ఉన్నాయి బీసీల బతుకులు అంధకారంలో మారిపోతా ఉన్నాయి దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల సంధి ప్రతి ఒక్కరు బీసీలకు అన్యాయం చేయడం తప్పితే ఇంకొకటి మార్గం లేదు ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆదేశం మేరకు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో బీసీలందరికీ కదిలి ఈ రోజు బయటకచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది ఈ బీసీలకు రాబోయే రోజులలో తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఈ కేంద్ర ప్రభుత్వం అయితేనేమి వాళ్ళు సిద్ధశుద్దితో అమలు చే ముందుకస్తే ఒక్క నిమిషంలో బీసీలకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా బంధులో కుట్టులో భాగంగా ఎడపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ శ్రేణుల భాగస్వామ్యంలో ఈ రోజు బంద్లో పాల్గొనడం జరిగింది ఏదైతే రాష్ట్రంలో రాజ్యాంగ బద్దంగా బీసీలు అత్యధిక జనసాంద్రత కలిగి ఓటర్స్ గా ఉండి మేము ఓటర్స్గా మిగిలిపోతున్నాం సీట్లు మిగిలి ఓట్లు మవి ఇప్పటికైనా మేము అందరం తెలియకొచ్చినామంటే ఐక్యత రాగంలో ఈరోజు సంతోషపడాల్సిన అవసరం ఉంది అన్ని పార్టీలు గొంతెత్తుతున్నాయి కానీ ఏదైతే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు మీనెక్కినట్టు దోబుచ్చులాడుతున్నాయి బీసీలతోటి మొన్నటి మొన్న ఎలక్షన్లకు పోయి అది మళ్ళా వెనక్కి తీసుకొని మాతో కావడం లేదా అనే ప్రస్తావన తీసుకురావడం దానికి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అనుకూలంగా లేకపోవడం చూస్తూ ఉంటే ఈ రెండు ప్రభుత్వాలు కలిసి బీసీలను అనగదొక్కుతూ ఉన్నాయి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆల్రెడీ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండి కోర్టులో ఉండగా కూడా ఏదో తప్పని పరిస్థితుల ప్రజలకు మేము అనుకూలంగా చేస్తున్నట్టు ముందుకు వచ్చాం కానీ అది కుంటి సాగు చేస్తున్న సమస్యగా కనబడుతుంది తప్పనిసరిగా బీసీల ఐక్యత బరిదిల్లుతుంది రాబోయే రోజుల్లో బీసీల ప్రభుత్వం ఏర్పాటు తథ్యంగా కనబడుతుంది మరో ఉద్యమంగా తెలంగాణలో బీసీల ఉధృతి ఈ సందర్భంగా ముందుకు సాగుతుంది తెలియజేస్తుంది తెలంగాణ లోకల్ ఫోర్స్ తరఫున మేమందరం కూడా ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని ఉన్నదో ఆ డిమాండ్ని ఆ డిమాండ్ని అడ్డుకుంటూ కొందరు కోర్టుకు వెళ్ళడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఒక డిమాండ్తో బంద్ ప్రకటించడం జరిగింది ఆ బంద్లో తెలంగాణ లోకల్ ఫోర్స్ తరఫున మేము ఖచ్చితంగా పాల్గొని మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు మేము ముందుంటామని సమయం గుర్తు చేస్తూ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం ఇస్తానంటుందో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానంటున్న ఈ నలభై రెండు శాతాన్ని ఖచ్చితంగా గవర్నర్ గారు ఆ ఫైల్ మీద సంతకం పెట్టి ఈ యొక్క రిజర్వేషన్ బీసీలకు రిజర్వేషన్లను కూడా నైన్త్ షెడ్యూల్లో చేర్చి మరి బీసీలకు న్యాయం చేయాలని నాటి నుండి స్వతంత్రం నుండి నేటి వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంగా నాడు అంబేద్కర్ గారు ఇచ్చా చిత్తనా సంఖ్య వారి ఉస్కి ఉత్తినే భాగ్యదారి అంటూ ఎవరి జనాభా ఎంతోనో వారికి వాట అంతే ఉండాలని అది విద్యా ఉద్యోగ ఉద్యోగ రాజకీయ సంక్షేమ రంగాలు ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు ఉన్నారు ఆయన యొక్క ఆశయం కోసం మేము ఖచ్చితంగా అంబేద్కర్ వారసులుగా బీసీ ఉద్యమానికి అడుగడుగున వారి యొక్క నలభై శాతం కాదు వాళ్ళ జనాభా తగ్గట్టు యాభై శాతం రావాలి అప్పటి వరకు కూడా మేము అడుగడుగున ఉద్యమానికి మద్దతు ఉంటామని అందులో భాగస్వాములు అతని గుర్తు చేస్తున్నాం जय भीम जय maro zvirala.